అందరికీ ప్రైజ్ the lord. ఇది వామసముద్ర గ్రామము. ఈ గ్రామంలో క్రీస్తు రాయబారుల సమాజం యొక్క బ్రాంచ్ చర్చి ఇక్కడ ఉంది. మరి ఇది కొండ మీద ఉంది ఈ చర్చి. ఆ కింద కనిపించేటివన్నీ కొండ కింద ఉండేటువంటి ఇల్లు. ఇప్పుడు చాలామంది పైకి వస్తూ ఉన్నారు కొండపైకి, అక్కడ కట్టుకుంటున్నారు ఇల్లులు. మరి ఈ చర్చి దగ్గర మరి గ్రామ ప్రజలందరి కొరకు బోరు వేయించడం జరిగింది. బోర్వెల్స్ వచ్చాయి. మరి వేయడానికి మేమందరం కూడా చర్చి దగ్గరికి వెళ్ళాము. మరి ఎంతగానో చాలా సంతోషం అనిపించింది. అందరు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు నీళ్లు పడాలని. ఇది మా చర్చి. ఈ యొక్క చర్చిలో మరి అక్కడ తలకి పాగా కట్టుకున్నటువంటి పాస్టర్ గారు వాళ్ళ మినిస్ట్రీ తరఫున మాకు ఈ యొక్క బోరు వేయించడానికి ముందుకు వచ్చారు. అందును బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. నిజంగా ఈ యొక్క బోర్వెల్, ఈ లారీలు బోరు వేయడం అనేది దగ్గరుండి మేము చూడడం జరిగింది. దేవుడు మనిషికి ఎంత జ్ఞానం ఇచ్చాడో అసలు. అబ్బాయి పైప్స్ దానంతటికి అవి తీసుకోవడము, మళ్ళీ లోపలికి పంపించడం అన్నీ చాలా బాగున్నాయి. అక్కడ కనబడుతుంది కదండి చర్చి మీకు, అది ఇప్పుడు కట్టబడుతున్నటువంటి చర్చ్ అది. మరి ఇంకా కట్టబడాలి. దాని కొరకు మీ అందరూ మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈ చర్చి దగ్గర సుభాష్ని, చిట్టిబాబు వాళ్ళ కుటుంబము పరిచర్య చేస్తూ ఉన్నారు. మరి దేవుడు వారిని దీవించునుగాక. మరి అందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నాము, ఎప్పుడెప్పుడు నీళ్లు పడతాయా అని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తున్నాము. అంతేకాకుండా చక్కని వాతావరణాన్ని కూడా దేవుడు మాకు ఇచ్చాడు. అసలు ఎండ ఉండాల్సిన సమయంలో వర్షం పడింది. అద్దుగో హల్లెలూయా, బోర్ వాటర్ వచ్చేసింది, కొండలోంచి నీళ్ళు వచ్చేసినాయి. ఇక పైన వర్షం వస్తుంది, కింద నుంచి నీళ్లు రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది మాకు. రెండిటి మధ్యలో మేము ఉన్నట్టు అనిపించింది. దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క బోర్లోంచి వాటర్ అల అలనాడు దేవుడు ఇజ్రాయెల్కి బండ నుండి ఏ విధంగా నీటిని పంపించాడో, నీటిని ఇచ్చాడో, ఈ రోజున మాకు ఈ కొండలో నుండి నీళ్లు రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. కొండలోంచి నీళ్ళంటే అది మామూలు విషయం కాదు. అది దేవుని కృప, ఆయన సృష్టి ఎంతో అద్భుతమైన సృష్టి అది. మరి ఆ సృష్టిలో మనమందరము సృష్టించబడి ఉన్నాము. దేవుని యొక్క గొప్ప కార్యాల కొరకు దేవుణ్ణి ఎంతగానో మహిమపరుస్తూ ఉన్నాము. ఇక్కడ పరిచర్య చేస్తున్నటువంటి చిట్టిబాబు సుభాష్ని కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.